అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise lord, హల్లెలూయా. మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసయ్య కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Christ Sharon church వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. ఈ సమయంలో దైవజన్ muralidhar moses గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ప్రభు మనందరి జీవితంలో కూడా చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడను నిలబెట్టి మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా నీ చుట్టూ సమస్యలను చూచి కలవరపాటు గురి కావద్దు, దేవుడు నిన్ను హెచ్చించును. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ మాటను మనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. నానేవారు అందరూ కూడా మిమ్మల్ని ప్రక్కన పెట్టేశారా? తేరుకొనే లోపు నష్టం జరిగిందని చింతిస్తూ ఉన్నారా? ఇక మీరు ఎవరితో కూడా వాదించవలసిన పని లేదు, కానీ మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు అత్యధికంగా అభివృద్ధి పొంది ఆశీర్వదింపబడేటట్లుగా దేవుడు తన కృప ఆశీర్వాదములు మీకు చూపిస్తూ ఉన్నారు. మన జీవితం మీదకి వచ్చే సమస్యలు మనకు ఒక పాఠం నేర్పిస్తాయని మనం గ్రహించి గమనించినట్లయితే, ఎన్నిసార్లు ఓడిపోయినప్పటికి కూడా మరలా మనం ప్రయత్నించినప్పుడు ప్రయత్నించినప్పుడు తప్పక మనం గెలిచి విజయం సాధించేటట్లుగా ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని కృపా సమాధానములు మనకు తోడుగా ఉంటాయి. నీ జీవితంలో ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి దేవుడు మరొక అవకాశమును ప్రభు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 31వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు మనం చదువుకుందాం. లాబాను కుమారులు తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించినని చెప్పుకొనిన మాటలు యాకోబు వినెను.
మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా, దేవుని కృపలో యాకోబు అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ఆశీర్వదించబడినప్పుడు లాబాను కుమారులు యాకోబుకు వ్యతిరేకముగా కుట్రలు పన్ని ఆలోచన చేసి ఉన్నారు. కానీ యాకోబు జీవితంలోనికి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ, ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి వెంబడించటం మానలేదు, దేవునికి ప్రార్థించే విషయంలో ఎంత మాత్రం కూడా వెనక్కి తగ్గలేదు. యాకోబు దేవుని మీద ఆనుకోవడం ద్వారా అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డాడు. గమనించండి, మనుష్యులు దేవుని చేత ఆశీర్వదింపబడిన వ్యక్తిని నష్టానికి గురి చేసినట్లుగా ప్రయత్నిస్తే, వారు ఒక రీతిలో నష్టపరచడానికి ప్రయత్నం చేస్తే, దేవుడు 10 రీతులుగా తాను ప్రేమించిన వారిని ఆశీర్వదించి బలపరచి దీవించి నడిపించడానికి ప్రభు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. యాకోబు విషయములో అదే జరిగింది. యాకోబుని దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. మరలా నేను నీకు తోడై ఉంటానని యాకోబుకు దేవుడు అభయమిచ్చారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో అనేక మార్లు మీరు నమ్మినటువంటి వారు, మీ స్నేహితులు, మీ బంధువులు, మీ కుటుంబీకులు ఎన్నోసార్లు మీరు లాభం పొందినప్పుడు, ఆశీర్వదింపబడినప్పుడు, అభివృద్ధి చెందినప్పుడు, మీరు మంచి స్థాయిలోనికి వస్తున్నప్పుడు, అన్ని విధాలుగా సమృద్ధి కలిగి ఉన్నప్పుడు అనేక మంది మిమ్మల్ని వెనక్కి లాగాలని, పడేయాలని, పాడు చేయాలని, పతనం చేయాలని మీకు విరోధంగా ఆలోచించి నాశనం చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక ఎంత మాత్రం కూడా మీరు భయపడినటువంటి పని లేదు. మనల్ని కాపాడిన దేవుడు కొనకుడు నిద్రపోడు. మనుషులు అలిసిపోతే నిద్రపోతారు, మనుషులు అలిసిపోతే ఎటువంటి పని చేయలేరు. కానీ దేవుడు నిరంతరం కూడా మనల్ని సంరక్షించడానికి, ప్రేమించడానికి, ఆదరించడానికి ఆయన మన పట్ల ఎప్పుడూ కూడా మెలకువ కలిగి తన వేవేల పరిశుద్ధ దేవదూతల సమూహం చేత మన చుట్టూ కంచి వేసి మనకు భద్రతగా ఉండి తన ప్రేమ, కృప, ఆశీర్వాదాలు దినదినము దినదినము ఆయన సమృద్ధిగా అనుగ్రహిస్తూనే ఉంటారు. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మీరు కృంగిపోని అవసరం లేదు. ఆ శ్రమల్లోనూ, ఆ బాధల్లోనూ, ఆ సమస్యల్లోనూ ప్రభును స్తుతించండి, ప్రభును ఘనపరచండి, ప్రభు మీద ఆనుకొనండి. దేవుడు ఆ సమస్యను, ఆ శోధనను, ఆ కష్టాన్ని, ఆ కన్నీటిని కూడా మీ యొద్ద నుండి ఆయన తొలగిస్తారు. జాన్ బన్యన్ గొప్ప సువార్థికుడు.
అనేక మార్లు దేవుని ప్రేమను అనేక మందికి ప్రకటించినటువంటి వ్యక్తి, దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాడని, దేవుని మాటలు అనేక మందికి తెలియజేస్తూ ఉన్నాడని అతన్ని జైల్లో వేసేసినప్పుడు, ఒక పర్యాయం నేరస్తుడి బోన్లో నిలబడినప్పుడు న్యాయాధిపతి అంటూ ఉన్నారు, నువ్వు సువార్త చెప్పడం ఆపివేస్తే నువ్వు విడుదలయ్యేటట్లుగా ఉత్తర్వు ఇస్తానంటే నేనెంతో మాత్రం కూడా ఆ పని చేయలేను, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని చెప్పినప్పుడు అతన్ని మరలా కూడా జైల్లో వేయటం జరిగింది. అటువంటి కష్టములను, అటువంటి కన్నీటిలోను, ఎంతో శ్రమకు, ఎంతో బాధకు గురైనప్పుడు ఆ జైలు గోడల మధ్య దేవుని స్తుతిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ, దేవునికి ఘనపరుస్తూ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని తనకు తాను కలుగు చేసుకొని దైవిక శక్తితో యాత్రికుని ప్రయాణము అనే ఒక పుస్తకం వ్రాయటం జరిగింది. బైబుల్ తర్వాత ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైపోయినటువంటి పుస్తకం యాత్రికుని ప్రయాణము. అనేక మంది జీవితాలను ఆ పుస్తకం ప్రభావితం చేసింది. అనేక మంది నూతన జీవితంతో వారు బ్రతుకును మార్చుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని ప్రేమ చేత నింపబడి ముందుకు నడిపించబడ్డారు. ఈ లోకములో విహారయాత్రలు అనేటువంటి శాశ్వతమైనటువంటి కావు. నిజమైనటువంటి యాత్ర పరలోక యాత్ర, ఆనంద యాత్ర, ఆత్మీయ యాత్ర. ఆ యాత్రలో ఉన్నటువంటి వారికి, ఆ యాత్రలో సాగినటువంటి వారికి, ఆ యాత్రలో జీవించినటువంటి వారికి నిజమైనటువంటి నెమ్మది, నిజమైన సంతోషము, నిజమైన సమాధానము, నిజమైనటువంటి సమృద్ధి వారు ఎప్పుడూ కూడా పొందుతూ ఉంటారు. దేవుణ్ణి ప్రేమించిన వారు, దేవుణ్ణి వెంబడించిన వారు, దేవుణ్ణి ఘనపరుచువారు, దేవుణ్ణి హత్తుకున్నటువంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా వారిని ఒంటరి వారుగాను, అయోగ్యులుగాను, పనికిరాని వ్యక్తులుగాను వారిని ఉంచరు. కానీ ఎన్నిక లేని వారిని దేవుడు పిలచి, జ్ఞానహీనులను దేవుడు పిలచి జ్ఞానవంతులుగా మార్చి, తెలివైన వారిగా మార్చి, ఎన్నికైన వారిగా మార్చి, వారి పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక, ఒక ప్రత్యేకమైన తలంపు కలిగి దేవుడు వారిని పిలచి, వారిని ఆశీర్వదించి వారిని నిలబెడతాడు. మనం ఎప్పుడు కూడా దైవ ఆశీర్వాదమును స్వతంత్రించుకొనుటకు మనం ఆయా సమయాలకు తగినట్టుగా సిద్ధముగా ఉండాలి. నిర్గమకాండము 3వ అధ్యాయం 10వ మాట మనం చదువుకుందాం. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనెను.
మోషే యవ్వన ప్రాయంలో దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని జీవించాడు. అటువంటి మోషేను దేవుడు ఎన్నుకొని ఒక గొప్ప నాయకుడిగా, మంచి యోధుడిగా తీర్చిదిద్దాలని మోషే పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. మోషేను దేవుడు పిలిచినప్పుడు, మోషే అనేకమైనటువంటి సాకులు చెప్పినప్పుడు దేవుడు తన యొక్క సమాధానముతో మోషేను బలపరిచాడు. మోషే అంటూ ఉన్నాడు, నేను నోటి మాంద్యము గలవాడును అన్నప్పుడు నీ అన్న అయినటువంటి అహరోనును నీకు నోటి బోరగా ఉంచేదను అన్నాడు. నా మాటలు ఎవరు వినరు అన్నప్పుడు నేను వినేటట్లుగా చేస్తానన్నాడు. నేనేమి చెప్పాలి అని అన్నప్పుడు నేను ఉన్నవాడును అనువాడునని చెప్పమని దేవుడు చెప్పి ఉన్నారు. ఇలాగ అనేక రకాలుగా మోషేను దేవుడు బలపరచి తన పని కొరకు ప్రభువు సిద్ధం చేసి ఉన్నారు. ఆ దేవాది దేవుని యొక్క మాట వినినటువంటి మోషే దైవ చిత్తానుసారముగా ముందుకు సాగినప్పుడు మోషేను గురించి దేవుడిచ్చిన సాక్ష్యాన్ని చూసినట్లయితే సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ మాటలో మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మోషేను గురించి దేవుడు అమూల్యమైనటువంటి సాక్ష్యాన్ని ఇచ్చి తన యొక్క ప్రేమను మోషే పట్ల ఎంతో ఘనముగా దేవుడు తెలియజేశారు. మన జీవితంలో కూడా దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, దేవుడు మాట విననప్పుడు, దేవునికి దూరముగా బ్రతికినప్పుడు దేవుడు మరలా తన కృపతో మనల్ని తన స్వాధీనంలోనికి తీసుకొని మనల్ని సరిచేసి గద్దించి బుద్ధి చెప్పి మరలా తన ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చేటట్లుగా, మనం ఆయన పని ద్వారా అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండేటట్లుగా దేవుడు మనల్ని తగినటువంటి సిద్ధపాటుతో సిద్ధం చేసి ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా దేవుడు నిలబెడతారు. జార్జి ముల్లర్ గారు గొప్ప భక్తుడు, మంచి ప్రార్థనాపరుడు. అతను రక్షింపబడినటువంటి క్రొత్తలో 3 సంవత్సరాలు దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి చదవకుండా దేవునికి దూరంగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మరలా అతన్ని గద్దించినప్పుడు తన జీవితంలో 131 కంటే ఎక్కువ సార్లు పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తిగా చదివి ఉన్నాడంట. 25,000 కంటే ఎక్కువగా ప్రార్థనలకు దేవుని యొద్ద నుండి జవాబు పొందుకున్న గొప్ప ధన్యజీవి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని పిలిచినప్పుడు, దేవుడు మనల్ని ఎన్నిక చేసినప్పుడు దేవుడు మనల్ని తన ప్రతిష్ఠిత జనాంగముగా నిలబెట్టినప్పుడు నిజముగా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? దేవుని ప్రణాళికను నీవు అర్థం చేసుకోకుండా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నావా? దైవ చిత్తానుసారమైనటువంటి జీవితం నీకు నీ పిల్లలకి గొప్ప ఆశీర్వాదము. దైవ చిత్తానుసారమైనటువంటి బ్రతుకు నీ జీవితం ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి మంచి హెచ్చింపులోనికి దేవుడు నడిపిస్తారు, తీసుకువెళతారు. బైబిల్లో ఉన్నటువంటి అనేక మంది భక్తులు కష్టాలతోనూ శ్రమలతోనూ బాధలతోనూ జీవించినటువంటి వారే. అటువంటి కష్టాలతోనూ శ్రమలతో బాధలతో జీవించినప్పుడు దైవ చిత్తానుసారముగా వారు జీవించడానికి ఇష్టపడ్డారు కనుక వారి జీవితాలను దేవుడు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మార్చి ఉన్నారు. బైబిల్లో మనం దావీదు యొక్క జీవిత విధానాన్ని గమనిస్తే దావీదును దేవుడు ఇజ్రాయేలీలకి రాజుగా నియమించినటువంటి సందర్భాన్ని మనం చూస్తే, రాజుగా అభిషేకింపబడిన విధానం చూస్తే అమోఘం. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12 నుండి 13 వచనాలు మనం చూస్తే, అతడు ఎర్రని వాడును చక్కని నేత్రములు గలవాడును చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. ఇశ్రాయేలులో మొదటి రాజు అయినటువంటి సౌలు దేవుని ఆజ్ఞ ధిక్కరించటం వల్ల సౌలు దేవుని చేత విసర్జించబడ్డాడు. అటువంటి సమయంలో సమూయేలు దైవ చిత్తానుసారమైనటువంటి ప్రార్థన చేసినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు గొర్రెలు కాపరైనటువంటి దావీదును ఇజ్రాయేలీలకు రాజుగా పెట్టమని దేవుడు సమూయేలు ప్రవక్తకి బయలుపరిచినప్పుడు దావీదును సమూయేలు ప్రవక్త ఇజ్రాయేలీలకు రాజుగా అభిషేకించాడు. దేవుని ఎన్నిక శ్రేష్టమైనది, ఆయన పిలుపు ఎప్పుడు కూడా ప్రశస్తమైనది, ఆయన యొక్క పిలుపులో ఒక ప్రత్యేకత ఉంటుంది. అటువంటి గొప్ప పిలుపు దావీదు విషయంలో దావీదుకి తెలియనప్పటికి కూడా దేవుని ఆత్మచేత సంధింపబడినటువంటి దావీదు దైవ చిత్తానుసారముగా దేవుడి మీద ఆధారపడి తన జీవితంలోనికి ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు వచ్చినప్పటికి కూడా, కష్టములు ఎదుర్కొన్నప్పటికి కూడా, కన్నీళ్ళు ఎదుర్కొన్నప్పటికి కూడా, దుఃఖం ఎదుర్కొన్నప్పటికి కూడా, కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 4వ మాటలు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినప్పటికీ ఏ అపాయమునకు భయపడను, దేవుని యొక్క దుడ్డుకర్ర దండము నన్ను ఆదరించునని చెప్పి దైవ చిత్తానుసారముగా తన శ్రమ, తన సమస్య సమస్తం కూడా దేవుని మీదకి అప్పగించి ఉన్నాడు.
తన చుట్టూ సమస్యలు ఉన్నప్పటికీ, తన చుట్టూ బాధలు ఉన్నప్పటికీ, తన చుట్టూ కష్టాలు ఉన్నప్పటికీ, తన చుట్టూ శోధనలు ఉన్నప్పటికీ కూడా దావీదు ఎక్కడా కూడా కలవరపాటుకు గురికాలేదు. దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాడు గనుక దావీదు అంచెలంచెలుగా హెచ్చింపబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితంలో మీ చుట్టూ సమస్యలని, మీ చుట్టూ శోధనలని, మీ చుట్టూ కష్టాలని, మీ చుట్టూ కన్నీరని మీరెంతో మాత్రం కూడా చింతించవలసిన పని లేదు, బాధపడవలసినటువంటి పని లేదు, కృంగిపోవలసినటువంటి పని లేదు. కానీ మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను దేవుడు తొలగించి, దేవుడు తీసివేసి, అత్యధికముగా మిమ్మల్ని హెచ్చించి, అత్యధికముగా మిమ్మల్ని ఆశీర్వదించి, అత్యధికముగా మిమ్మల్ని దీవించాలని మీ పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. విశ్వాసంతో దేవుని మీద ఆధారపడండి. విశ్వాసంతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును పట్టుకోండి. నమ్మకముతో దేవుని పాదాల దగ్గర సాష్టాంగపడండి. దేవుడు మీ జీవిత విధానాన్ని మార్చి ఒక ఉన్నతమైనటువంటి పాత్రగా దేవుడు మిమ్మల్ని ఉంచడానికి ఆయన ఇష్టపడతారు. బైబిల్ ఒక సందర్భాన్ని మనం చూస్తే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ తనకున్న ధనాన్ని, తనకున్నటువంటి సమస్తాన్ని అంతా వ్యయమైపోయినాక చిట్ట చివరి ప్రయత్నముగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి విని, నిజముగా యేసు క్రీస్తు వస్త్రపు చెంగును ముట్టుకుంటే నేను బాగుపడతానని విశ్వాసముతో ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే 12 సంవత్సరాల నుంచి బాధపడినటువంటి ఆ వేదన, ఆ దుఃఖం, ఆ కన్నీరు అంతా పోయింది. సంపూర్ణ స్వస్థత పొంది సమాధానంతో ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుకొని అక్కడి నుండి బయలుదేరింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ చుట్టూ ఎటువంటి సమస్యలు ఆవరించినప్పటికి కూడా ఆ నీ చుట్టూ ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా తీసివేసి, తొలగించి, దేవుణ్ణి చుట్టూ భద్రతగా ఉండి, కంచిగా ఉండి, ఆయన కాపుదలు ఇచ్చి, ఆయన కృపించి, ఆయన కనికరం ఇచ్చి నిన్ను నడిపించి దీవించి ముందుకు నడిపిస్తాడు. యాకోబు చుట్టూ సమస్యలు ఉన్నప్పుడు ఆ చుట్టూ ఉన్న సమస్యల వైపు చూడలేదు, కానీ దేవుడి వైపు చూచి దేవుడి మీద ఆధారపడినప్పుడు అత్యధికముగా యాకోబు ఆశీర్వదింపబడ్డాడు. మోషే తన చుట్టూ సమస్యలు ఆవరించినప్పటికీ తాను ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా దేవుడు అప్పగించిన పనిని చెయ్యాలి అని ఆలోచించినప్పుడు దేవుని యొక్క అమూల్యమైనటువంటి హస్తముతో తన చుట్టూ ఉన్నటువంటి సమస్యల వైపు చూడకుండా దేవుని వైపు చూచి ముందుకు సాగాడు కనుక గొప్ప నాయకుడిగా రూపాంతరం చెంది దేవుని చేత ఆశీర్వదింపబడి గొప్ప గుర్తింపు పొంది ఉన్నాడు. దావీదు కూడా సామాన్యమైనటువంటి గొర్రెల కాపరి, నిజముగా ఎటువంటి జ్ఞానము తెలివి లేనటువంటి వాడు. అటువంటి దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దేవుని మీద ఆధారపడి దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాడు కనుక ఇజ్రాయేలీలుగా రాజై అత్యధికముగా ఆశీర్వదింపబడి అనేకమైనటువంటి కీర్తనలు బైబిల్ గ్రంథంలో వ్రాసి ఉన్నాడు. నిజముగా సామాన్యమైనటువంటి వ్యక్తుల్ని అసామాన్యులుగా మార్చినటువంటి దేవుడు, అధమ స్థితిలో ఉన్నటువంటి వారిని గొప్ప స్థితిలో పెట్టే దేవుడు, క్రింద స్థితిలో ఉన్నటువంటి వారిని పై స్థితిలో పెట్టే దేవుడు. నిజముగా ఎవరు కూడా మిమ్మల్ని పట్టించుకోకపోయినా దేవుడు పట్టించుకొని, ఎన్నిక చేసుకొని, ఏర్పాటు చేసుకొని, పిలుచుకొని తన ప్రేమ కృప సమృద్ధులు ఇవ్వడానికి దేవుడు ఎంత ఆశపడతా ఉన్నాడండి. ఈరోజు మీరు యాకోబులాగా, మోషేలాగా, దావీదులాగా దేవుని స్వరం వినడానికి ప్రయత్నిస్తూ ఉన్నారా? దైవ చిత్తానుసారమైన జీవితం జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నారా? దైవ ప్రణాళికలతో మీ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నారా? ఇజ్రాయెల్ని కాపాడిన దేవుడు కొనుకుడు నిద్రపోడండి. మన దేవుడు కొనుకుడు నిద్రపోడు. నిజముగా ఆ దేవుని పాదాల దగ్గరకు వస్తే నీకు ఎటువంటి వ్యాధి ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి కష్టం ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి వేదన ఉన్నా అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. నీ చుట్టూ ఉన్న సమస్యలను చూసి నువ్వు బాధపడొద్దు. నీ చుట్టూ ఉన్న వ్యతిరేక శక్తులను చూసి నువ్వు కృంగిపోవద్దు. దేవుని చిత్తం మీద, దైవ ప్రణాళిక మీద ఆధారపడు. దేవుడు నీ చుట్టూ ఉన్న వారందరికంటే దేవుడు గొప్ప స్థితిలో నిన్ను హెచ్చించి ఆశీర్వదించి అభివృద్ధి చేయటానికి ఆ దేవుడు ఎప్పుడూ కూడా నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నారు. అటువంటి కృప దేవుని ద్వారా మీకు కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యాన్ని వీక్షించారు కదా. మీ చుట్టూ ఉన్న సమస్యల వైపు చూడకుండా ప్రభువైన యేసు క్రీస్తు వైపు చూచి మీ పిల్లల పరిస్థితి, మీ కుటుంబ పరిస్థితులు ఇవన్నీ దేవునికి అప్పగించండి. నేను మీ కుటుంబంలో సభ్యుడిని. నేను ప్రార్థిస్తున్నప్పుడు మీ ఎడమ చేయి గుండె మీద వేసుకొని కుడిచే ఆకాశం వైపు ఎత్తి నిండు మనసుతో ప్రార్థనలు ఏకీభించండి. దేవుడి సమాధానం, స్వస్థత, ఆశీర్వాదం, కృప, దయ, ఆయన వాత్సల్యత మీకు ఇవ్వటానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, కృప కలిగిన మా రక్షక, ఇంతవరకు నీ ప్రియబిడ్డల తండ్రి వాక్యాన్ని విని ఎంతగానో ఆదరించబడ్డారు. వారి చుట్టూ ఉన్న సమస్యల వైపు చూడకుండా సజీవుడైన దేవుడైన యేసు క్రీస్తు వైపు చూస్తూ విశ్వాసంలో ముందు కొనసాగిపోయే జీవితాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతోమంది యవన బిడ్డలు వివాహం కాక బాధపడతా ఉన్నారు. వారి వివాహ విషయాల్లో యేసు నామమున అద్భుతము జరుగును గాక.
ఎంతమంది పరీక్షలకు సిద్ధపడతా ఉన్నారు, వారి పరీక్షల్లో మంచి విజయాలు కలుగునుగాక. ఎంతమందికి గర్భఫలాలు లేక బాధపడతా ఉన్నారు, యేసు నామమున వారి గర్భద్వారం తెరవబడునుగాక. ఎంతమంది వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, వారి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగునుగాక. ఎంతమంది నాయన వారి కష్టాలు సమస్యలతో కృంగిపోతా ఉన్నారు, యేసు నామమున వారికి సమాధానము కలుగునుగాక. యేసయ్య కృప కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరిగేటట్లుగా వెనుక నుండి ఎంతమంది సహకరిస్తూ ఉన్నారు, యేసు నామమున ప్రియబిడ్డలు ఆశీర్వదించబడును గాక, దీవించబడును గాక. నా తండ్రి రెండింతల ఆశీర్వాదంతో, రెండింతల దీవెనలతో ప్రియబిడ్డలందరినీ మీరు నింపండి. దైవజనుడిగా నా ప్రార్థన విని సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థన ప్రభువు ఆలకించి ఉన్నారు. దేవుడి ఖచ్చితమైన సమాధానం, జవాబు ప్రభువు ద్వారా మీరు పొందుతారు. సంతోషముగాను, ఉల్లాసముగాను, ఆనందముగాను మీరుండండి. దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న గ్రేస్ను బట్టి ప్రభు సన్నిధానంలో మనందరం ప్రార్థన చేద్దాం. రాజు మంజు వారు జ్యేష్ఠ కుమార్తె గ్రేస్ ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న ఈ ప్రియ బిడ్డ మీద దైవ ఆశీర్వాదం, దైవ తోడున్నట్లుగా దైవ సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నా ప్రియ తల్లిదండ్రులారా, మీ కుమార్తెకు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం, తండ్రి తన బిడ్డను ఎత్తుకున్నట్లుగా ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు ఎత్తుకొని మీ ప్రియ కుమార్తెని ఆశీర్వదించబోతా ఉన్నాడు. గ్రేస్ నిమిత్తమై మనందరం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, ఈరోజు నాయన గ్రేస్ జన్మదినం జరుపుకొనుచుండగా మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లింపబడునుగాక, ఆశీర్వదింపబడునుగాక. ఈ సంవత్సరాది మొదలు సంవత్సరాంతం నాయన నీ ప్రేమ, కృప, ఆశీర్వాదాలతో మీరు నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Wish you happy birthday Grace. May God bless you. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య కృప కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహాయమే. ఈ కార్యక్రమాలు నిరంతరం విజయవంతంగా జరిగేటట్లుగా ప్రార్థిస్తారు కదూ, ప్రభు సన్నిధిలో సహకరిస్తారు కదూ. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంతో, సామాను యొద్ద ఉన్నవానికి కూడా అంతే జీతం. దేవుని పని మనందరం కలిసి చేద్దాం. అనేక మందికి దేవుని సువార్తను ప్రకటిద్దాం. ప్రభు యొక్క ప్రేమను, యేసయ్య ఆశీర్వాదాన్ని మనం అనుభవిద్దాం. ఈ సమయంలో దైవ ఆశీర్వాదాన్ని తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమెన్, ఆమెన్. ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో ఉండును గాక. May God bless you.
అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
నా పేరు ఐజక్ అండి. నేను హిందువునండి. అయితే ఎన్నో క్షుద్ర పూజలు చేశానండి. ఆ పూజలు చేసిన దగ్గర నుంచి నా మనసు స్థిమితంగా ఉండేది కాదండి. నేను పోర్ట్ ట్రస్ట్లో జాబ్ చేసేవాడినండి. అయితే నేను డ్యూటీకి వెళ్తాప్పుడు అప్పుడు హిందూగా ఉన్నప్పుడు ఎన్నో రకరకాల బొట్లు పెట్టుకునేవాడినండి. ఆ బొట్లు చూసి నన్ను చేతబడి చేస్తున్నాడేమో, తెల్లంగి పెడుతున్నాడేమో అనుకున్నారండి. అయితే వాళ్ళందరూ మాట మీద ప్రకారం నేను ఎంతో క్షోభపడ్డాను. ఇంకెందుకు నాకు ఈ బ్రతుకు అని చిరాకు వచ్చేసిందండి. అప్పుడు నాకు దేవుడు ఒక అద్భుత రీతిలో కనిపించి, ఇక్కడి నుంచి నీవు నా వాడివి, నేను నిన్ను నా రక్తంతో కొనుక్కుంటున్నాను, కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు అవన్నీ విడిచిపెట్టేస్తావు అని దేవుడు నాతో పలికిన మాట ఇదండి. అప్పటి నుంచి నేను దేవుళ్ళో ఎదగడానికి నిర్ణయం తీసుకున్నానండి. అప్పటి నుంచి నేను చాలా బాగానే ఉన్నాను. నేను వృత్తిరీత్యా కార్పెంటర్నండి. అయితే నేను వర్క్ చేసేటప్పుడు ఈ చేతికి ఒక పేడు గుచ్చిపోయిందండి. ఆ పేడు గుచ్చిపోతే ఆ కొన్నాళ్ళకి చీమి పట్టేసింది, బాగా వాచిపోయి అన్నీ చేసింది. నా చెయ్యి నాకే కంపు కొట్టేసేది. అయితే నేను హాస్పిటల్కి వెళ్ళానండి. వాళ్ళు డాక్టర్లు అన్నీ కట్ చేసేసి టీవీ నెత్తురు అన్నీ తీస్తారు. తీసేసిన తర్వాత ఆ చర్మం లోపల చర్మం కూడా తీస్తారండి. తీసేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి చూస్తే సూర్యుడు కనిపించేవాడు. అటువంటి చెయ్యిని డాక్టర్లు అన్నారు, కొంతకాలం ట్రీట్మెంట్ చేశారు, బాబు చెయ్యి బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది, తీసేవాల్సి వస్తుంది అన్నారు. అప్పుడు నేను పాస్టర్ గారికి చెప్పాను, బ్రదర్ ఇలా ఉంది, ఏంటి నా పరిస్థితి, మరి నేనే ఆధారం ఇంటికి అని చెప్పేసి పాస్టర్ గారు చెప్తే, పాస్టర్ గారు అన్నారు, బ్రదర్ నీకేం భయం లేదు, ఆ దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు, దేవుడిని నమ్ముకుని ఇంకా దేవుళ్ళు ఎదుగో అని చెప్పేసి పాస్టర్ గారు చెప్పడం జరిగిందండి. నా చెయ్య స్వస్థపరచబడిందండి. ఇలాగే నాలాగే మీరు కూడా దేవుణ్ణి నమ్మి దేవుని కృప మీరు పొందుతారని దేవునికి వేలాది వందనాలు తెలుపుతూ, నా కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసిన మురళీధర్ మోజెస్ గారికి, పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సంఘ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలండి. దేవుని నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. ఆమేన్.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
Many greetings, many greetings, many greetings to you. Many greetings, many greetings, many greetings to you.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.